నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు ఆ ప్రభుత్వాలు ముఖ్యమంత్రి గారి కానీ మంత్రులకు కానీ సమాచారాన్ని ఎప్పటికప్పుడే ప్రజలకు చేరవేయటం, మంత్రులకి సహాయకులుగా కీలకమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడే మంత్రుల దృష్టిలో, ప్రభుత్వం దృష్టిలో పెట్టడం, అదేవిధంగా సీనియర్ జర్నలిస్టుల్ని ఎంపిక చేసుకుని ఆయా మంత్రులు పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్స్ అంటే పిఆర్ఓలుగా నియమించుకోవడం గతంలో తెలుగుదేశం ప్రభుత్వం 14 నుంచి 19 వరకు చేసింది, 19 నుండి 24 వరకు ఉన్న వైసీపీ ప్రభుత్వం చేసింది. మళ్ళీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా 7 నెలల క్రితం ఏర్పడిన ఈ ప్రభుత్వంలో కూడా మంత్రులందరూ కూడా వారికి అనుకూలంగా ఉన్న వ్యక్తుల్ని, వారికి కావలసిన సీనియర్ జర్నలిస్టుల్ని, ఈ సమాజం పట్ల, చట్టాల పట్ల సమగ్రంగా అవగాహన ఉన్న సీనియర్ జర్నలిస్టులు ఎంపిక చేసుకుని ఆయా శాఖల మంత్రులందరూ కూడా పిఆర్ఓలుగా నియమించుకున్నారు. ప్రతినిత్యం ఆయా మంత్రిత్వ శాఖలో ఏం జరుగుతుంది, జిల్లాల్లో ఏం జరుగుతుంది, ప్రజలను అప్రమత్తం చేసే విధంగా ఆయా పిఆర్ఓల బాధ్యతతో పాటు పబ్లిక్ రిలేషన్స్ మంత్రికి, ఆ నియోజకవర్గం లేదంటే ఆ జిల్లాలో ఉన్న ప్రజానీకానికి, అధికార యంత్రాంగానికి ఒక రిలేషన్ కలిగించేలా పిఆర్ఓల పాత్ర కీలకంగా ఉంటుంది. మరి అలాంటి పిఆర్ఓస్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన వెంటనే మంత్రులు వారికి కావలసిన సీనియర్ జర్నలిస్టులు అందరూ ఎంపిక చేసుకున్నారు. పిఆర్ఓలుగా బాధ్యతలు నిర్వర్తించేలా వారిని ఎంపిక చేసుకుని ఆ కార్యక్రమంలో కొనసాగిస్తున్నారు. మరి ప్రభుత్వం మరి ఈ పిఆర్ఓల ఎంపిక విషయంలో ఇటీవల నోటిఫికేషన్ ఇచ్చింది. ప్రతి మంత్రికి పిఆర్ఓ కావాలి, పిఆర్ఓ బాధ్యతలు ఏంటని కూడా చాలా స్పష్టంగా చెప్పింది. ఇదంతా ఒక ఎత్తు. మరి పిఆర్ఓలతో బాధ్యతలు నిర్వర్తిస్తూ మంత్రులు కనుసనలో ప్రతి క్షణం ఏం జరుగుతుంది, మంత్రులు ఒక్కోసారి కునుకు వహించిన అలాంటి పరిస్థితులు కూడా పిఆర్ఓలు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉంటూ ఎప్పటికప్పుడు ఆ శాఖ పనితీరు కానీ, ఆ శాఖ యొక్క అభివృద్ధి సంక్షేమాన్ని కానీ, ఆ శాఖ పనితీరుని ఎప్పటికప్పుడు ప్రజలకు వివరిస్తూ ఆ శాఖ ప్రజలకు ఏం చేయబోతుంది అనేది కూడా పిఆర్ఓలు చాలా కీలకమైన సమాచారాన్ని మీడియాకు అందించడం, ప్రజానీకానికి తెలియపరచడం పిఆర్ఓల పాత్ర. మరి అలాంటి పిఆర్ఓలకి గత 7 నెలలుగా జీతాలు లేకుండా ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుంది అనేది కూడా పిఆర్ఓ నుండి వస్తున్న సమాచారం. మరి మంత్రుల దగ్గర ఉన్న పిఆర్ఓలకి నెలవారీగా జీతాలు ఇవ్వాలి, మరి వాళ్ళ యొక్క కుటుంబ బాధ్యతలు ఉంటాయి. మరి ప్రతినిత్యం కనీసం ఒక గంట రెస్ట్ తీసుకునే అవకాశం కూడా ఉండే అవకాశం ఉండదు. ఆయా మంత్రికి అన్ని తానే నడిపించే పిఆర్ఓలు ఉంటారు. మరి అలాంటి పిఆర్ఓలకి నెలవారీ జీతాలు ఇచ్చే విషయంలో ప్రభుత్వం ఎందుకు నిమ్మకు నీరెత్తి ఉంటుందనేది కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. క్షణం తీరిక లేకుండా పిఆర్ఓల్ని తమ బాధ్యతల్లో విధుల్లో ఉపయోగించుకుంటున్న మంత్రులు, ప్రభుత్వం ఎందుకు పిఆర్ఓలకి నెలవారీ జీతాలు 7 నెలలైనా కూడా, ఇది పండగల టైము, పండగల సమయంలో కూడా పిఆర్ఓస్కి, మంత్రులు పిఆర్ఓలకి జీతాలు ఇవ్వకపోవడం ఎంతవరకు కరెక్టు? పిఆర్ఓలు చాలా ఆవేదనలో ఉన్నట్టు కూడా MTVకి అందుతున్న సమాచారం. మరి పక్క రాష్ట్రాల్లో పిఆర్ఓలకి నెలకి 50,000 రూపాయలు, 45,000 రూపాయలు జీతాలు ఇస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో మరి వారికి అనుకూలంగా ఉన్న జర్నలిస్టులు ఎంపిక చేసుకుని మరి జీతాలు ఇచ్చే విషయంలో మరి రకరకాలుగా ఒక ప్రాతిపదికన ఎంపిక చేసే విధంగా కూడా జీతాలు ఎంపిక చేశారు. మరి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క పిఆర్ఓకి 37,000 రూపాయలు జీతాలు ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం ఒక ఆలోచన చేసి నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. మరి పిఆర్ఓల కంటే మంత్రుల దగ్గర ఇంకా కీలకమైన వ్యక్తులను పెట్టుకున్నారు, వాళ్ళకి 50,000 రూపాయలు జీతాలు ఇస్తున్నారు. మరి ప్రతినిత్యం పనిచేసే పిఆర్ఓలకు మాత్రం తక్కువ జీతాలు ఇచ్చే ఆలోచన చేస్తుంది ప్రభుత్వం. కాబట్టి పిఆర్ఓలకి క్షణం తీరిక లేని మీడియా రంగంలో ఉన్న జర్నలిస్టులను తీసుకుని మంత్రులకి అన్ని రకాలుగా సేవలు అందిస్తున్న పిఆర్ఓలకి మరి పండగ సమయాల్లో కూడా మరి జీతాలు ఇవ్వకుండా ప్రభుత్వం తాత్పర్యం వహిస్తే పిఆర్ఓల ఆవేదనని ఎవరు పట్టించుకుంటారు? పిఆర్ఓల బాధ్యతల్ని ఎవరు తీసుకుంటారు? పిఆర్ఓలు ఇప్పటికే చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మంత్రుల దగ్గర ఉన్న పిఆర్ఓలు చాలా ఆవేదనలో ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి మంత్రుల దగ్గర ఉన్న పిఆర్ఓస్కి నెలవారీ జీతాలు వెంటనే చెల్లించాలనేది ఆంధ్రప్రదేశ్లో ఉన్న మంత్రుల దగ్గర ఉన్న పిఆర్ఓలందరూ కూడా చాలా ఆవేదనలో తమ తమ సన్నిహితుల జర్నలిస్టుల మిత్రుల దగ్గర తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి మంత్రుల దగ్గర ఉన్న పిఆర్ఓలకి వెంటనే నెలవారీ జీతాలు చెల్లించేలా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న మంత్రుల దగ్గర ఉన్న పిఆర్ఓలు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి మరి. Thank you.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత.
అలాగే జెల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.